ముందుగా ఇక్కడికి వచ్చిన పెద్దవారందరికీ, మన తోటి ఫెలో ఆస్పిరెంట్స్ అందరికీ thank you. మన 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 సమస్యల్ని మనమే అడగాలి అని ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబిలిటీతో ఇక్కడికి వచ్చారు. అండ్ వచ్చిన పెద్దవాళ్ళందరూ మనకి సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్లీ thank you అందరికీ. ఈ రోజు మనం అందరం ఇక్కడ మీట్ అవ్వడానికి మేజర్ రీజన్స్ అనేది అందరికీ తెలిసిందే. ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు మనకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈ రోజు మనం ఇక్కడ అందరం గ్యాదర్ అయినాం. అందులో మేజర్ డిమాండ్స్ ఏంటి? గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులు పెంచాలి. ఎందుకు మనం అడుగుతున్నాము? ఇది ఇది న్యాయబద్ధమైన కోరిక అన్నట్టు కోరికనే కదా. ఎందుకు అని అంటే ఖాళీలు ఉన్నాయి. ఎన్ని రోజుల నుంచి మనం చదువులో ఉండిపోయినాం, ఇంకా ఎన్ని రోజులు మనల్ని ఇక్కడ ఇట్లనే ఉంచుతారు? ఆల్రెడీ ఖాళీలు ఉన్నాయని మనకి తెలుసు, గవర్నమెంట్ కి తెలుసు. ఎందుకంటే గవర్నమెంట్ లో ఇప్పుడున్న ప్రతి ఒక్క పెద్ద మనిషి చెప్పిన మాట ఏంటి? బిస్వాల్ కమిటీ ప్రకారం మీరు వాళ్ళు చెప్పిన వేకెన్సీస్ ప్రకారం మీరు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించిండ్రు. అదే ఇప్పుడు మీరు రూలింగ్ లోకి వచ్చారు, ప్రశ్నించిన మీరే ఆ ఆ సమస్యని మీరు పక్కన పెడితే ఏం దానికి అర్థం ఏంటి అంటే, ఇప్పుడు మేము ఓట్లేసే ఇది లేదు కాబట్టి మా గురించి పట్టించుకోరా?
కాలయాపన చేసే ఆలోచన ఉందనే విషయాన్ని.
పట్టించుకోకుండా రోడ్ల మీద ఇప్పుడు అప్పుడు ఏమన్నారు, మేము మీరు రోడ్ల మీదకి రాకుండా చూసుకునే బాధ్యత మాది అని మాట్లాడిన వాళ్ళు ఇవాళ మేమందరం రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా నేను. ఆ రోజు ప్రతి ఒక్క పెద్ద మనిషి, ముందున్న పెద్ద మనుషులు ఎవరు ఏంటనేది అందరికీ తెలుసు. వాళ్ళందరూ మన ముందుండి కోర్టుల కేసుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మనతో చేపించినప్పుడు ఇవాళ ఎందుకు అవన్నీ మాట్లాడట్లేదు? ఇవాళ కొంతమంది అంటారు ఆ మేము వచ్చిన తర్వాత కేసులన్నీ రిజాల్వ్ చేసి ఆ, ఏ ప్రాబ్లం లేకుండా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం అంటున్నారు. అదే కేసు వేసిన పెద్ద మనిషి ఎవరు అనేది ఈరోజు నేను అడుగుతున్నా. కేసు వేసి కేసు గెలిచిన తర్వాత కేసు వేసి కేసు గెలిచిన తర్వాత ఎవరైతే లాయర్స్ ఆ కేసుని వాదించారో వాళ్ళని పిలిపించి సన్మానాలు చేసిన పెద్ద మనిషి ఎవరు? ఆ పెద్ద మనిషి ఎక్కడ పోయింది ఈ రోజు? ఆ ఈ రోజు మా ముందుండి మాట్లాడే, మా ముందుండి ప్రశ్నించే బాధ్యత మీకు లేదా? ఆ రోజు తీసుకున్న బాధ్యత ఈ రోజు ఎక్కడ పోయింది మీ బాధ్యత? సో మా ఖచ్చితంగా గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులు పెంచాలి. డిఎస్సి పోస్టులు, డిఎస్సికి వచ్చా డిఎస్సి ఏమన్నారు ఆ రోజు చేస్తే ఐదు వేలైనా ఇరవై ఐదు వేలు ఉన్నాయి, మేము వస్తే ఇరవై వేలు వేస్తాం, మెగా డిఎస్సి వేస్తాం. ఎక్కడ పోయింది మెగా డిఎస్సి? ఎందుకు వేయలేదు? ఇది మా మేజర్ డిమాండ్. వేయకుండా ఇష్టం ఉన్నట్టు డేట్లు చేసిరు. డేట్లు అన్ని ఎప్పుడు రిలీజ్ చేశారండి మనకి? Right before M P elections release చేశారు. అంటే ఓట్లు కావాలన్నప్పుడు మా సమస్య గుర్తొస్తుంది, ఇప్పుడు ఓట్లతో పని లేదు కాబట్టి మా సమస్య గుర్తు రాదు, అంతేనా? అట్లే ఉన్నప్పుడు మీరు ఆ పద్ధతిలో ఆలోచిస్తే మేము కూడా మా నిరసనలు ఇవన్నీ ఎలా తెలపాలో, మాకు ఈ రోజు ఛాన్స్ లేకపోవచ్చు, తర్వాత అయినా ఛాన్స్ వస్తుంది కదా, అప్పుడైనా మేము చూపించగలుగుతాం కదా మేమేంటి, మా బలం ఏంటి అనేది. అండ్ కొంతమంది ఎలక్షన్స్ ముందు మాది నిరుద్యోగ కులం, మేము నిరుద్యోగులతోనే ఉంటాం, మీరే మాకు ఇది స్టేజ్ల మీద ప్రెస్ మీట్లలో నిరుద్యోగుల వల్లనే గెలిచినాం అని అందరూ నిరుద్యోగులు నిరుద్యోగులను వాడుకున్నారు. ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే? కనీసం కలవడానికి ఎందుకు ఛాన్స్ వస్తలేదు? ఎంతమంది గురుకుల అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు నిరసన తెలిపిండ్రు అంటే సీఎం రేవంత్ ఇంటికి బయటికి పోయేటప్పుడు లోపలికి వచ్చినప్పుడు కనిపించలేదా? వాళ్ళు మీడియాలలో కనిపించట్లేదా? ఇవన్నీ కూడా దీన్ని దీన్ని బట్టి చూస్తుంటే మీరు ఖచ్చితంగా ఎంత నిర్లక్ష్యం వహించాలో అంత నిర్లక్ష్యం వహిస్తున్నారు మా పట్ల. ఇంకొకటి ఇంకొక major demand group one one is to hundred. ఈ group one one is to hundred అనే డిమాండ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు చేయొద్దు? చేయొచ్చు, వన్ is to hundred చేయొచ్చు అని భట్టి విక్రమార్క గారు మాట్లాడతారు, జగ్గారెడ్డి మాట్లాడతారు, అందరు ప్రతి ఒక్కరు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరికీ అది న్యాయబద్ధం అనిపిస్తుంది, రూలింగ్ లోకి వచ్చేసరికి న్యాయబద్ధం అనిపించట్లేదా? ఈ రోజు ఎప్పుడైతే ప్రతిపక్షాలు రియాక్ట్ అయినాయో అప్పుడు ఒక్కొక్కరు బయటికి వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు. మళ్ళీ జీవన్ రెడ్డి గారు అంటారు as per rules as per notification అంటారు. ఇవే రూల్స్ ఇవే నోటిఫికేషన్ యాజ్ పర్ రూల్స్ పోవాలనుకున్నప్పుడు బీఆర్ఎస్ ఎందుకు ప్రశ్నించిండ్రు? మా తరపు నుండి ప్రశ్నించారు కదా, అది వీళ్ళకి జరగాల్సిన న్యాయం అనుకునిగా మీరు ప్రశ్నించింది, అదే న్యాయం ఇప్పుడు ఎందుకు చేయట్లేదు మీరు? సో ఈ ఈ group one one is to hundred అనేది కూడా మీరు చేయాల్సిందే, చేయకపోతే ఇది జరుగుతూనే ఉంటది. ఇప్పుడు ఈ రోజుతో పోయేది కాదు ఇది, ఈ రోజుతో ఎవరు ఆపేయరు దీన్ని. ఇంకా ఇట్లా డిఎస్సి ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కొంతమంది ప్రెస్ మీట్ గాంధీ భవన్ లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం కాదండి, కాంగ్రెస్ పెద్దలు అంత ఉంటే వచ్చి అశోక్ నగర్ లో మాట్లాడు. ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టారు. మరి ఇవాళ ఏ కాంగ్రెస్ పెద్ద మనిషి ఎందుకు రావట్లే ఎందుకు రావట్లేదని నేను అడుగుతున్నా. అంటే మా బాధ మీకు వినిపిస్తలేదా, లేకపోతే ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున గోల చేయమని చెప్తున్నారా ఇండైరెక్ట్ గా? ఇదంతా కాదు, ఖచ్చితంగా మా డిమాండ్స్ అన్ని మీరు నెరవేర్చాల్సిందే. ఎందుకు ఇప్పుడు ఆ కాంగ్రెస్ ఎలక్షన్స్ కంటే ముందు అశోక్ నగర్ లో ఒక ఇన్స్టిట్యూట్ పెద్ద మనిషి ఆ మధు యాష్కిని వాళ్ళందరినీ పిలుస్తాడు ఇన్స్టిట్యూట్ కి, అందరినీ పిలుస్తాడు. పిలిచి ఒక్కొక్కరికి ఫోన్ చేసి అమ్మా రండి, ముఖ్యమైన వ్యక్తి వస్తున్నాడు ఇవాళ, ఆ మన సమస్యలు పరిష్కరిస్తారు అనేసి మాట్లాడిండు. మరి ఈ రోజు ఎందుకు రావట్లే? ఈ రోజు ఎందుకు ఏ పెద్ద మనిషిని పిలవట్లే ఆయన ఇన్స్టిట్యూట్ కి? ఎందుకు? ఆయన పదవి వచ్చింది, మా మనకి లేవు. అంటే నీకు పదవులు వస్తే నీ ఆకలి తీరితే నువ్వు సల్లా ఇంట్లో అంటావు, కానీ మాకు అవసరం లేదా? మాకు జాబులు అవసరం లేదా? మేము అడిగేది మాకు దక్కాల్సిన న్యాయం మాత్రమే. మీ ఇంట్లోకి వెళ్ళి మీ జేబులోకి వెళ్ళి పైసలు తీసి మాకు పెట్టుర్రి అని మేము అడుగుతలేం. అర్థమైందా?
సో ఇవన్నీ మీరు డిమాండ్స్ అన్ని తీర్చాల్సిందే. ఇంకొకటి, ఆ జీవన్ రెడ్డి అంటారు one is to fifty valid, one is to hundred valid కాదు, ఏ స్టేట్ లో లేదు, ఏం లేదంటే, మరి ఏపీలో వన్ is to hundred ఎట్లా చేసిరు ఎట్లా చేసిరు అంటున్నా. అంటే వాళ్ళకి వేయలేని వాళ్ళు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తాము అంటే ఎట్లా నమ్మాలి మేము? ఇన్ని రో ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏమన్నారు, మేము మాట్లాడుతుంటే పట్టించుకోలే. ఎప్పుడైతే అపోజిషన్ బయటకు వచ్చి క్వశ్చన్ చేసిందో దీన్నంతా డీవియేట్ చేయడం కోసము జాబ్ క్యాలెండర్ ఇస్తామని శ్రీధర్ బాబు అంటాడు. నేను ఒకటి అడుగుతున్నా అండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఒక ప్రెస్ మీట్ లో, ఒక మీడియా ముఖంగా అన్నాడు, మేము జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఇచ్చేసాం చూసుకోండి అన్నాడు. అదే శ్రీధర్ బాబు ఏమన్నాడు నిన్న మొన్న, ఆ జాబ్ క్యాలెండర్ తొందరలోనే ఇస్తాం అంటే మంత్రులకి ముఖ్యమంత్రులకి కోఆర్డినేషన్ లేదా? మీరు మీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడతారా? అంటే ఇది ఇది చాలా సెన్సిటివ్ విషయం. మీరు అందరూ అనుకుంటుండొచ్చు మీకు చాలా చిన్న విషయం అనిపిస్తుండొచ్చు, కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది లైఫ్ లైఫ్ అండ్ డెత్ సమస్య. ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మీకు తెలియదా? అదే సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు ఏమంటారు, ముప్పై రోజులు పుస్తకాలు పక్కన పెట్టండి, తర్వాత వచ్చే ప్రభుత్వం మనది, మన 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 డిమాండ్స్ అన్ని తీరుస్తుంది. ముప్పై రోజులు పక్కన పెట్టినాం బై పుస్తకాలు. ఇవాళ ఏది ఎవరు ఎవరు ఎందుకు మాట్లాడతలేరు? ఆ ఇప్పుడు మొన్న మొన్న చూసుకుంటే తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే ఏంటి? అందరం చదువుకున్న లోట్లు వేస్తేనేగా పెద్ద మనిషి గెలిచింది. ఆ ప్రచారాలలో ఏం చెప్పిండు, group one one is two hundred చేస్తాం సోదరులారా, group two two and three పోస్టులు పెంచుతాం సోదరి మల్లారా అన్నాడు. ఇవాళ ఏడి ఆ ఢిల్లీ పోయి కేసీ వేణుగోపాల్ ని మల్లికార్జున్ ఖర్గేని కలవనీక టైం ఉంటది, మన సమస్యలు మన బాధలు ముఖ్యమంత్రికి వివరించడానికి టైం లేదా నీకు తీన్మార్ మల్లన్న? మళ్ళీ జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి మేము న్యాయం చేస్తామని ఎలక్షన్స్ ముందు మాట్లాడినాడు. జియో ఫార్టీ సిక్స్ వాళ్ళని ఇవాళ ఎందుకు తిడుతున్నావు నువ్వు? అడ్డగోలుగా తిట్టలేదా నువ్వు అందరి ముందు? ఆ ఈ రోజు వాళ్ళ వాళ్ళు ఎందుకు పనికొస్తలేరు నీకు? ఆ రోజు న్యాయం అనిపించింది, వాళ్ళు న్యాయం అని ఎందుకు అనిపిస్తలేదు? ఇట్లా ప్రతి ఒక్క పెద్ద మనిషి మోసమే చేసిండు కాంగ్రెస్ నుంచి ఉన్న పెద్ద మనుషులు. ఆ రోజు ప్రతి ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎంపీలు అందరూ, మినిస్టర్లు అందరూ మీకెందుకు మేమున్నాం, చేసే బాధ్యత మాది అన్నప్పుడు ఆ రోజున్న బాధ్యత ఈ రోజు ఎందుకు లేదు? ఇది మనం ప్రతి ఒక్కరం ఆలోచించుకోవాలి. మన డిమాండ్స్ అన్ని నెరవేర్చాల్సిందే, నెరవేర్చేదాకా మనం వదిలే ప్రసక్తే లేదు. నేను ఇంకొక మెసేజ్ గవర్నమెంట్ కి ఇవ్వాలనుకుంటున్నా. ఏంటి అంటే, ఇప్పుడు మన తరపున రిప్రజెంటేటివ్స్ అని చెప్పుకొని తిరుగుతున్నారు ఒక ఇద్దరు ముగ్గురు. ఆ ఇద్దరు ముగ్గురు వెనకాల తిరిగే పది ఇరవై మంది మాత్రమే నిరుద్యోగులు కాదు. ఇందిరా పార్క్ వచ్చి చూడండి, నిరుద్యోగులు ఈరోజు ఇక్కడ ఉన్నారు. వీళ్ళు నిరుద్యోగులు. వాళ్ళిద్దరు వాళ్ళు పది ఇరవై మందిని పైసలు ఇచ్చి ఎంటేసుకొని తిప్పి వాళ్ళకి ముచ్చట చెప్పి కానియడం కాదు. ఇప్పుడు వచ్చి మాకు సమాధానం చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగులు. అది మీరు గుర్తు పెట్టుకొని ఏదైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏమైనా కావాలన్నా నిరుద్యోగులు అందరూ అవైలబుల్ ఉంటారు. వచ్చి నిరుద్యోగులతో మాట్లాడండి, వాళ్ళిద్దరితో మాట్లాడేయండి. మీరు మేమున్నాం, మాతో మాట్లాడండి. మా మా డిమాండ్స్ ఇవి, మీరు చేయాల్సింది మాత్రం మీకు ఆప్షన్ లేదు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you, media and అందరు పెద్ద వాళ్ళకి thank you so much.